ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూలై 9వ తారీఖు బుధవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్ ఏడిఆర్ మాత్రం 2% దాకా నెగిటివ్లో క్లోజ్ అవగా Wipro, ICICI bank, Infosys, HDFC bank ADRs బుల్లిష్లో close అయినాయి. ఏడిఆర్స్ నుంచి కొద్దిగా బుల్లిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక ఇండియన్ ఇండిసెస్ నిన్నటి రోజున ఎలా పర్ఫామ్ చేసింది అనేది అబ్జర్వ్ చేస్తే Nifty pharma, auto, FMCG, PSU bank, media, of course metal కూడా కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్లోకి వెళ్ళగా realty, financial services, service sector, బ్యాంకుల్లో కొద్దిగా బౌన్స్ అనేది కనిపించింది. నిన్నటి రోజున 60% ఇండిసెస్ అయితే బులిష్గా క్లోజ్ అయినాయి. గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయనేది పరిశీలన చేసినట్టయితే ఫ్రాన్స్ టాప్ లూజర్గా ఉంది, లండన్ కానీ అఫ్కోర్స్ యూఎస్ మార్కెట్స్ కొద్దిగా వీక్గా ట్రేడ్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా ఫ్యూచర్స్ అనమాట. రష్యా నెగిటివ్గా ఉండగా ఇక మిగతావన్నీ కూడా Asia market, Japan and China I-50 futures, German, Europe and of course Hong Kong, South Korea గ్రీన్లో ఉన్నాయి. సో గ్లోబల్గా కొద్దిగా మిక్స్డ్ కాంటాక్ట్స్ అనేది కనిపిస్తుంది. అయితే మేజర్గా యూఎస్ మార్కెట్స్లో కొద్దిగా వోలటాలిటీ టు బేరిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది. ఇక నిన్నటి రోజున యూఎస్కి సంబంధించిన టాప్ 30 కంపెనీస్ ఏ విధంగా పర్ఫామ్ చేసింది అనేది పరిశీలన చేసింది. Nike, JP Morgan, Walmart, Goldman Sachs అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవగా టాప్ గెయినర్స్లో Intel, Dow, Chevron, Salesforce అనేది కనిపిస్తున్నాయి. మొత్తం మీద నిన్న 50% ఈ యొక్క స్టాక్స్ అయితే గ్రీన్లోనే క్లోజ్ అయ్యాయి. ఇక ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున గ్లోబల్గా ఎటువంటి మేజర్ ఈవెంట్స్ లేవు. ఈరోజు విషయానికి వచ్చేసరికి సాయంత్రం 8 గంటలకి క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీ డేటా అనేది రిలీజ్ అవుతుంది. 10 year note auction అంటే 10 year bonds అనేది రిలీజ్ చేస్తారు. ఆ కూపాన్ రేట్ అంటే ఆ యొక్క వడ్డీ రేట్లు ఎలా ఉంటాయి అనేది రిలీజ్ చేస్తుంది. ఇక ఎఫ్ఓఎంసీ అంటే Fed open market committee meetings అనేది జరుగుతాయి. సో ఏంటంటే ఫెడ్ ఈ యొక్క ఇంట్రెస్ట్ రేట్ డెసిషన్స్ గురించి ఒక అవగాహన వ్యూ అనేది జనరేట్ చేయడం జరుగుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్. ఇక ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ నిన్నటి రోజున ఎటువంటి ఈవెంట్స్ అయితే లేవు. ఈరోజు సాయంత్రం 5 గంటలకి M3 money supply data release అవుతుంది. ఇండియాలో మనీ సప్లై ఏ విధంగా ఉంది అంటే లిక్విడిటీ ఇవన్నీ చెక్ చేస్తారనమాట. సో ఇది కూడా వెరీ ఇంపార్టెంట్ డేటా. యూఎస్కు సంబంధించిన స్టాక్ ఫీచర్స్ నిన్నటి రోజున అయితే కొద్దిగా నెగిటివ్గానే ట్రేడ్ అయినాయి. అఫ్కోర్స్ ఏంటంటే అందరూ కూడా ట్రంప్ టారిఫ్ విధానాల గురించి చాలా కాషియస్గా ఎదురు చూస్తూ ఉన్నారు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏ ఒక్క స్టాక్ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. ఇక రేపటి రోజున మనకి టీసీఎస్, ఐఆర్ఈడిఏ, టాటా ఎలెక్సీ అనేది రిజల్ట్స్ అనౌన్స్ చేస్తూ ఉన్నారు. ఇక రిజల్ట్స్ సీజన్ అనేది స్టార్ట్ అయింది. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఆర్బీఎల్ బ్యాంక్ అనేది బ్యాన్ లిస్టులోకి వెళ్ళిపోయింది. దీంట్లో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. సో ప్రాబబ్లీ బంధన్ బ్యాంక్, ఏబిఎఫ్ఆర్ఎల్ అనేది కూడా బ్యాన్ లిస్టులోకి వెళ్ళడానికి దగ్గరగా ఉన్నాయి. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది పరిశీలన చేయగా Kotak bank, Tata Motors, Infosys, Asian Paint, Adani Ports, Adani Enterprises so నిన్నటి రోజున స్ట్రాంగ్ గెయినర్స్గా క్లోజ్ అవగా Titan, Cipla, Trent, Hindalco, Bajaj Auto, Doctor Reddy's Labs వీక్గా క్లోజ్ అయ్యాయి. ఇండివిజువల్ స్టాక్స్ ముఖ్యంగా Kotak Bank, Delhivery, HDFC AMC, ABFRL, Asian Paint వీటిలో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్న డేటా చూపిస్తూ ఉంది. ఇక Phoenix Limited, SBI Card, Cummins India దీంట్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది జరుగుతూ ఉంది. ఇక Titan, BSE, Angel One, Arrow Pharma, MCX వీటిలో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతూ ఉంది. కెయిన్స్ అండ్ ఫోర్టీస్ ఈ రెండిట్లో కూడా లాంగ్ అన్వైండింగ్ అనేది జరుగుతుంది. అంటే ఎవరైతే లాంగ్ తీసుకున్నారో వాళ్ళు ఎగ్జిట్ అవుతున్నారు. ఇక based on the futures buildup interpretation అనేది మనం అబ్జర్వ్ చేస్తే long side 46%, short side 41%. ఒక బ్యాలెన్స్ స్టేట్లో అంటే ఇరువైపులా సమానంగా అంటే బుల్లిష్ బేరిష్గా సమానంగా అయితే పొజిషన్స్ ఉన్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఇక నిఫ్టీ ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. సో నిన్నటి రోజున గ్రీన్లో అయితే క్లోజ్ అయింది. Based on the price open interest interpretation ఏంటంటే లాంగ్ బిల్డప్ అనేది చూపిస్తుంది. అంటే ప్రైస్ అనేది రైజ్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా రైజ్ అవుతుంది. ఇది స్ట్రాంగ్ ట్రెండ్ని ఇండికేట్ చేస్తుంది. ఇక ఈరోజు ఎటువంటి ఎక్స్పైరీ అయితే లేదు. పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్లో బేరిష్గా ఉన్నారు, స్టాక్స్లో బేరిష్గా ఉన్నారు, ప్రొపరైటరీ ఇండెక్స్ ఫీచర్స్లో బేరిష్గా ఉన్నారు. స్టాక్ ఫీచర్స్ కానీ ఇండెక్స్ ఆప్షన్స్ కానీ బుల్లిష్గా ఉండగా క్లయింట్ ఇండెక్స్ ఫీచర్స్ స్టాక్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్లో కొద్దిగా బేరిష్గా ఉన్నారు. డిఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్లో బెరిష్గా ఉన్నారు, స్టాక్స్లోనేమో బుల్లిష్గా ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ 26 కోట్లు అయితే నిన్న సెల్ చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ 1367 కోట్లు క్యాష్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసినట్టు తెలుస్తుంది. ఎఫ్ఐఎస్ సెల్లింగ్ అయితే చేశారు, బట్ అంత సిగ్నిఫికెంట్ అమౌంట్ ఏం లేదు. జస్ట్ 26 క్రోర్స్ స్టాక్ మార్కెట్లో సెల్ చేశారు. డిఐఎస్ అయితే బై చేస్తూ సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున 2.91% ఇండియా విక్స్ అనేది డ్రాప్ అయింది. ఇండియన్ మార్కెట్స్ ప్రస్తుతానికి చాలా స్ట్రాంగ్గా స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక యుఎస్ అంటే Dow Jones industrial average futures అనేది మనం తీసుకున్నట్టయితే నిన్నటి రోజున కానీ మొన్నటి రోజున కానీ కొద్దిగా వీక్గానే ట్రేడ్ అవుతున్నాయి. ఈరోజు ప్రస్తుతం మనం చూస్తున్న సమయానికి 46 పాయింట్లు నెగిటివ్గా ఉంది. ఇక డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి బుల్లిష్గా అంటే స్ట్రాంగ్గా అవడానికి అయితే ట్రై చేస్తూ ఉంది. ఇక నిఫ్టీ అనేది మనం అబ్జర్వ్ చేస్తే based on the candle stick అయితే నిన్నటి రోజున బుల్లిష్ క్యాండిల్ ఫార్మేషన్ అనేది జరిగింది. ఎనీహౌ ఇంపార్టెంట్ లెవెల్స్ మనం వాచ్ చేయాల్సింది ఇమీడియట్గా ఈరోజు 25,523 చూడాలి. 25,639 అనేది ఇమీడియట్గా మనకున్న resistance level up side. Down side వచ్చేసరికి 25,426 అనేది వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ లెవెల్ దగ్గర చాలాసార్లు మార్కెట్ అనేది సపోర్ట్ తీసుకుంటుంది. ఒకవేళ వీక్ కేస్ సినారియోలు ఇక్కడ మళ్ళీ సపోర్ట్ తీసుకోవడానికి ఆస్కారం ఉంది. ఇక ఆ లెవెల్ అనేది బ్రేక్అవుట్ అయితే 25,333 డౌన్ సైడ్ రావడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే ప్రస్తుతానికి ఈ యొక్క సైడ్ వేస్ యాక్టివిటీ అనేది క్లియర్గా కనిపిస్తూ ఉంది. సో ఒక ఛానల్ ఫార్మేషన్ అయితే జరుగుతూ ఉంది. ఇక సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ఇమీడియట్గా మనకున్న రెసిస్టెన్స్ 83,773, దాని తర్వాత 82,257 రెసిస్టెన్స్ ఉండే అవకాశం ఉంది. సపోర్ట్ 83,184. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ప్రీవియస్గా ఏదైతే రెసిస్టెన్స్ ఉందో ఇది వెరీ ఇంపార్టెంట్ లెవెల్ 57,600.
ఇక ఇంపార్టెంట్ సపోర్ట్ వచ్చేసరికి 56,993. ఇక ప్రస్తుతం గిఫ్ట్ నిఫ్టీ ఏమి ఇండికేట్ చేస్తుంది అనేది మనం పరిశీలన చేస్తే, సో ప్రీవియస్గా గ్రీన్లో ఇక్కడ క్లోజ్ అయింది, బట్ ఆల్మోస్ట్ ఫ్లాట్గా ఓపెన్ అయ్యి కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. మనం చూస్తున్న సమయానికి ఓ 20 పాయింట్లు అప్రాక్సిమేట్గా నెగిటివ్గా ఉంది. నంబర్ వచ్చేసరికి 25,585 దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ ఫ్యూచరు 25,611 దగ్గర అయితే క్లోజ్ అయింది. సో ఒక 25 పాయింట్ల దాకా నెగిటివ్గా కనిపిస్తుంది. Based on the GIFT Nifty ఏంటంటే మనం ఒక ఫ్లాట్ ఓపెనింగ్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు, లేదా స్మాల్ గ్యాప్ డౌన్ అనేది కూడా ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు based on the GIFT Nifty futures. ఇక క్రూడ్ ఆయిల్ విషయానికి వచ్చేసరికి షార్ట్ టర్మ్లో కొద్దిగా హైయర్ హైస్ అనేది క్రియేట్ చేసుకుంటూ వెళుతూ ఉంది. సో కొద్దిగా బులిష్గా ఉందని చెప్పేసి చెప్పొచ్చు. ఇక గోల్డ్లో సిగ్నిఫికెంట్గా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. అగైన్ ఏంటంటే ప్రీవియస్గా ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర నుంచి కొద్దిగా బౌన్స్ అనేది జరిగింది. సో మొత్తం మీద గోల్డ్ అండ్ సిల్వర్లో కొద్ది ప్రాఫిట్ బుకింగ్ జరుగుతూ ఉంది. ఇక న్యాచురల్ గ్యాస్ ఏంటంటే స్టిల్ వీక్నెస్ అనేది కనిపిస్తుంది. బిట్ కాయిన్ ప్రస్తుతానికి ఒక రేంజ్లో ట్రేడ్ అవుతుంది అనమాట. ఇక్కడేమో రెసిస్టెన్స్ ఉంది, ఇక్కడేమో సపోర్ట్ ఉంది. దీన్ని మనం రేంజ్ ట్రేడింగ్ అంటాం. Individual stocks Crizac, 5 Paisa Capital, Tata Motors, Synergy Green, Puravankara, India Shelter Finance, CAMS అనేది న్యూస్లో ఉన్నాయి. సో వీటిల్లో ఏంటంటే స్ట్రాంగ్ మొమెంటం ఉండే అవకాశం ఉంది. ఈ లింక్ అనేది నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. ఇక టెక్నికల్గా సమరీ ఏంటి అన్న విషయానికి వచ్చేసరికి బ్యాంక్ నిఫ్టీలో డైలీ వచ్చేసరికి స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తుంది. Of course lower time frame కూడా బుల్లిష్గా ఉంది. So short term and bigger పిక్చర్లో బుల్లిష్గానే కనిపిస్తుంది. నిఫ్టీ వచ్చేసరికి స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తుంది. డైలీలో లోవర్ టైం ఫ్రేమ్ కూడా బుల్లిష్ అనేది చూపిస్తూ ఉంది. ఇక ట్రంప్ టారిఫ్ విధానాల గురించి అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నాం. అయితే ప్రస్తుతానికి ఎటువంటి అడిషనల్ టారిఫ్ అనేది విధించలేదు ఇండియా మీద. అండ్ మినీ ట్రేడ్ డీల్స్ కోసం అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రస్తుతం అయితే ఒక ఫైనల్ కన్ఫర్మేషన్ అనేది లేదు, కానీ ఆగస్టు 1వ తారీఖున ఏంటంటే మళ్ళీ పోస్ట్ పోన్ చేయడం జరిగింది. బట్ ఇండియా మీద పెద్దగా థ్రెట్ అనేది కనిపించట్లేదు. ప్రాబ్లం ఏంటంటే పాజిటివ్ అవుట్కమ్ అనేది మనమైతే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో బ్రాడర్గా మార్కెట్స్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే గ్లోబల్గా అయితే నెగిటివ్ సెంటిమెంట్ కనిపించట్లేదు. బట్ యూఎస్ మార్కెట్స్ కొద్దిగా ప్రెషర్లో ఉన్నాయి. ఏడిఆర్స్ నుంచి కొద్దిగా బులిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తూ ఉంది. అఫ్ కోర్స్ ఏంటంటే లాస్ట్ 3 డేస్ నుంచి కూడా మనం అబ్జర్వ్ చేసినట్టయితే మార్కెట్స్ కొద్ది కొద్దిగా అప్సైడ్ రావడానికి ట్రై చేస్తూ ఉన్నాయి. సో ప్రస్తుతం సిచ్యువేషన్లో ఇంపార్టెంట్ సపోర్ట్స్ దగ్గర మార్కెట్స్ రియాక్ట్ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. హోప్ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. వీడియో నచ్చిందంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.